మొన్న గత నెల 15 అండ్ 16 ఇంటర్వీన్ నైట్లో జరిగిన ఒక రిటైర్డ్ కెప్టెన్ హౌస్లో జరిగిన డకేతీ కేసులో ఈరోజు మన Commissioner Task Force North Zone team మరియు కార్ఖానా పోలీస్ టీమ్ ఇద్దరు జాయింట్ ఆపరేషన్లో ఒక నేపాలీ డకేతీ గ్యాంగ్లో అప్రహెండ్ చేశాము. ఈరోజు మన దగ్గరికి ఫైవ్ అక్యూజ్డ్ అప్రహెండ్ చేశాము. అక్యూజ్డ్ పేరు రాజ్ బహదూర్ సాయి అలియాస్ రాజేందర్ సాయి, A2 Mahender Sai, తర్వాత గోర్ఖే బహదూర్, అమిత్ బిసుకావా అండ్ సుభాష్ తామ్తా. ఈ ఐదు మందికి మన అప్రహెండ్ చేశాము. ఈ జరిగిన డకేతీ కేసులో టోటల్ 13 మెంబర్ పార్టిసిపేట్ చేశారు and total loss of property 23 tolas gold and cash of 95,000. So ఈరోజు ఫైవ్ అక్యూజ్డ్లో మేము అప్రహెండ్ చేశాము. ఇంకా ఎయిట్ అక్యూజ్డ్ అబ్స్కాండింగ్లో ఉన్నారు. దీని గురించి ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. సో ఈ ఫైవ్ అక్యూజ్డ్ నుంచి ఈరోజు మన gold ornaments 73.35 grams, silver ornaments 22.9 grams, one Rolex watch, తర్వాత cash 43,000, five cell phone, total worth of property 10 lakhs వరకు మన సీజ్ చేశాము. ఈ జరిగిన ఇన్సిడెంట్ అంటే ఈ victim retired captain house captain ఒక రాజ్వీర్ ఏజెన్సీలో డొమెస్టిక్ వర్కర్స్ హెల్పర్స్ కావాలి గురించి అప్రోచ్ చేశారు. అప్పుడే ఈ ఏజెన్సీ ఒక టూ పర్సన్కి, రాజేందర్ సాయి అండ్ ఒక అమ్మాయి రేఖా రావల్, ఇద్దరికి ఈ కెప్టెన్ హౌస్కి డొమెస్టిక్ వర్క్ గురించి పంపించేశారు. ఈ కపల్ అది యాక్చువల్లీ ఇది కపల్ లేదు, బట్ అది pretended as a couple. And 21st October నుంచి వాళ్ళు ఈ కెప్టెన్ ఇంటికి వర్క్ స్టార్ట్ చేశారు. ఈ అన్ని క్రిమినల్ ఇంటెంట్తో ఈ ఇద్దరు ఇంకా కొన్ని నేపాలీ పర్సన్తో టైఅప్ అయి కొంతమంది అక్యూజ్డ్కి బయటకు నుంచి కూడా పిలిచారు, నేపాల్ నుంచి కూడా పిలిచారు. టోటల్ 13 మెంబర్స్. ఈ ఇన్సిడెంట్ ముందు మన టోలీ చౌకీ ఏరియాలో ఈ అన్ని మొత్తం డకెటీ ఎట్లా చేయాలి దీని గురించి ప్లాన్ చేశారు. And on intervene night of 15 and 16 November ఈ 13 అక్యూజ్డ్ ఈ కెప్టెన్ ఇంటికి వచ్చారు. ఈ ఫోర్స్ఫుల్గా ఇంటికి లోపల పోయి ఈ కెప్టెన్కి అండ్ ఇతర ఫ్యామిలీ మెంబర్స్కి రోప్తో కట్టి కొట్టారు. భయం ప్రాంతంలో పెట్టి వాళ్ళ నుంచి ఈ మొత్తం gold, silver ornaments and cash తీసుకొని పారిపోయారు. ఈ ఇన్సిడెంట్ తర్వాత ఈ 13 అక్యూజ్డ్ డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో చిన్న చిన్న గ్యాంగ్